నోబుల్ టీచర్స్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం గుంటూరులోని ఎన్జిఓ హోంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నోబుల్ టీచర్స్ సంఘం అనేది ఒక సంవత్సరం మాత్రమే దీని యాక్టివిటీస్ ప్రారంభించి, అంటే సంవత్సరం కిందట మేము ప్రారంభించాం. దీన్ని ఒక మోడల్ ఆర్గనైజేషన్గా, అంటే చాలా పెద్ద పెద్ద ఆర్గనైజేషన్ టీచర్ సంఘాలు ఉన్నాయి. ఆర్గనైజేషన్ పెద్దది లేదంటే మెంబర్షిప్ ఎక్కువ అనే అంశం మీదే ఆర్గనైజేషన్ వాళ్ళు పనిచేస్తున్నాయి. యాక్టివిటీస్ సైడ్ వచ్చేపాటికి గతంలో 25-30 సంవత్సరాల కింద టీచర్ సంఘాలు ఎలా ఉన్నాయి, ఇవాళ ఎలా ఉన్నాయి అనే విషయం కనుక మనం చూస్తే మరి టీచర్ సంఘాలు బలహీన పడ్డాయి అనేది నేనన్నమాట కాదు, టీచర్స్లోనే అభిప్రాయం ఉంది. ఎందుకు బలహీనపడ్డాయి అనే దానికి వాళ్ళ కారణాలు ఏమి ఎవరో ఇతిమితంగా చెప్పలేము. అందులో ప్రధానమైంది సిపిఎస్. సిపిఎస్ వచ్చిన తర్వాత సిపిఎస్ ఉద్యోగులందరూ కూడా ఈ ప్రధాన సంఘాలను విభేదించి బయటకు వచ్చి వాళ్ళ పోరాటం వాళ్ళు చేశారు. అంటే ప్రతి సంఘంలోనూ సిపిఎస్ ఎంప్లాయీస్ ఉండటంలో రెండు పోరాటాలేని, సిపిఎస్ కోసం పోరాటం ఒకటి, లేదు ప్రధాన సమస్య మీద పోరాటం. ఇలా సంఘాలు ఒకే సంఘం రెండు భాగాలకు విడిపోయి ఎవరు పోరాటం వాళ్ళు చేయబట్టి సంఘాలు కొంచెం బలహీనపడ్డాయనే అభిప్రాయం అయితే ఉంది. ఈ సందర్భంలో నోబుల్ టీచర్స్ అసోసియేషన్ అనేది అంతకుముందు ఉన్న టీఎన్ఈఎస్ ఎఫెక్టివ్గా పనిచేయట్లేదు కాబట్టి కొంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది పార్టీ ఆర్గనైజేషన్ మీద ఉండకూడదు, ఇండిపెండెంట్గా పనిచేయాలనే ఉద్దేశంతో మరి అప్పట్లో ఉన్న నాయకత్వాన్ని అందరం సంప్రదించి నోబుల్ టీచర్స్ అసోసియేషన్ అనేది పెట్టడం జరిగింది. మరి ఆ రోజున మాకు అన్ని జిల్లాల్లో కూడా మెంబర్షిప్ లేదు, నాయకత్వం కూడా లేదు. మరి ఇవాళ దాదాపు ఉదయం నుంచి మీరు ఉన్నారు కాబట్టి మీరు చూసే ఉంటారు, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా మా కార్యవర్గం ఉంది. ఇక ప్రభుత్వంతో మాట్లాడే అంశాలు, డిమాండ్లు ఇవి దాదాపుగా అన్ని సంఘాలు ఒకటే ఉంటాయి. ఇవాళ ఈ ప్రభుత్వం ఉద్యోగుల పట్ల కానీ ఉపాధ్యాయుల పట్ల కానీ సానుభూతి ఉందనడానికి నిదర్శనం ఏంటంటే జీపీఎస్ని అబేయన్స్లో పెడతాం. ప్రభుత్వం రాగానే చెప్పింది జీపీఎస్ మేము అబేయన్స్లో పెడతా ఉన్నారు, అబేయన్స్లో పెట్టారు. ఏవైతే కొన్ని యాప్లు ఉన్నాయో ఆ యాప్లు తీసేశారు. అలాగే ఈ 117 జీవో ఏదైతే గత ప్రభుత్వం ప్రవేశపెట్టిందో దానికి రద్దు కూడా ప్రభుత్వం పాజిటివ్గానే ఉంది. కాకపోతే ఇందుట్లో కొన్ని టెక్నికల్ అంశాలు కూడా ముడిపడ్డాయి కాబట్టి అది ఈ అకాడమిక్ ఇయర్లో మేము చేయలేం. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ చేయటానికి ప్రతిపాదనలు ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పి మనకి పార్టీ పరంగా కూడా మనకు సమాచారం ఉంది. తర్వాత English medium, Telugu medium. గత ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం కంపల్సరీ చేసింది. అంటే సడన్గా అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా మున్సిపల్ హై స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం పెడితే సంఘాలన్నీ కూడా దాని మీద ప్రభుత్వం మీద ఇరుసుకుపడ్డాయి. మీరు మధ్యలో ఇంగ్లీష్ మీడియం పెడితే ఎలాగండి, పిల్లలు ఏం నేర్చుకుంటారు, మేమేం చెప్పాలని దాని మీద అప్పుడు మున్సిపల్ స్కూల్స్లో పెట్టిన ఇంగ్లీష్ మీడియాన్ని విత్డ్రా చేసుకోవడం జరిగింది. మరి గత వైసీపీ ప్రభుత్వం అన్ని క్లాసులు ఇంగ్లీష్లో ఉండాలంటే 5వ క్లాస్ వరకు తెలుగు మీడియంలో చదివి 6వ క్లాస్ నుంచి ఇంగ్లీష్ మీడియం అంటే చెప్పే టీచర్కి కానీ పిల్లలకు కానీ వాళ్ళ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, యాసర్ రిపోర్ట్స్ వస్తే మనకు అర్థమవుతుంది ఇవాళ ఆంధ్రప్రదేశ్లో విద్య విధానం కానీ విద్యార్థుల యొక్క కెపాసిటీస్ కానీ ఎంత దిగజారినాయి అనేది. అలాగే అమ్మఒడి ఇచ్చినంత మాత్రాన పిల్లలు స్కూల్లో లేరు, డ్రాప్అవుట్స్ ఉన్నాయి. ఈ 117 వలన దాదాపు 6 లక్షల మంది విద్యార్థులు ఈ స్కూల్స్ నుంచి డ్రాప్ అయినట్టు మన దగ్గర సమాచారం ఉంది. కాబట్టి ఇవన్నీ సరిచేయాలంటే ఏదో ఒక రోజు రెండు రోజులు అయ్యేది కాదు, ఒక ప్రణాళిక ద్వారా తయారు చేయాలి. ఇది ఉపాధ్యాయ సంఘాల్లో అన్ని సంఘాలు కూడా దీని మీద ఏకాభిప్రాయం ఉంది. అయితే సంఘాల మధ్య ఉన్న కాంపిటీషన్ అనండి, లేదంటే ఇంకొక రకమైన అంశం అనండి, ఈ మేము చేసాం మేము చేసాం అని చెప్పుకునే విధానం కొంత సంఘాల్లో ఎక్కువగా ఉంది. దానికి మేమేమి పరిగెత్తే పరిస్థితి లేదు. నోబుల్ టీచర్స్ అసోసియేషన్ యొక్క ఆశయం ఏంటంటే మనం సంఘపరంగా ఏ పని చేసినా కూడా అది ఒక పద్ధతి ప్రకారం అలాగే పార్టీలకు అతీతంగా ఉండాలనే ప్రధానమైన అంశం మీదే ఇవాళ ఇది ఆ రోజున ఈ సంఘం ఫార్మేషన్ జరిగింది. డిమాండ్ల విషయంలో మొన్న వర్క్ ఆర్డర్ విషయంలో నోబుల్ టీచర్స్ సంఘం కూడా ప్రధానంగా చాలా జిల్లాల్లో వచ్చిన సమస్యలన్నీ కూడా కమిషనర్ దృష్టికి, మరి కొన్ని సందర్భాల్లో విద్యాశాఖ మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇది ఏమంటే ఇవాళ ఉన్న సంఘాలన్నీ 25-30 సంవత్సరాల కిందట ఉన్న సంఘాలు, కొన్ని సంఘాలు విడిపోయినాయి, కొన్ని సంఘాల్లో డిస్ప్యూట్స్ ఉంది, రకరకాలుగా ఉంది. మేము ఆ స్థాయికి వెళ్ళాలంటే మాకు కొంత సమయం పడుతుంది. కాబట్టి సంఘం చిన్నది, సంఘం వచ్చి 1 year అయింది, 2 years అయిందనే చిన్న చూపు ఈ సంఘాన్ని చూడాల్సిన అవసరం లేదు. ఇందులో ఉన్న సభ్యులు కూడా టీచర్సే, వీళ్ళేం బయట నుంచి వచ్చిన వాళ్ళు కాదు. అదే ఆ బుట్టలో కాయలు ఏరుకున్నట్టు ప్రతి సంఘం కూడా ఈ టీచర్స్ ద్వారా సభ్యత్వం తీసుకోవాలి తప్ప కొత్త వాళ్ళు ఎవరు ఇందులో రారు. మరి ఈ ప్రభుత్వం విధి విధానాల్లో ఇప్పుడు వరకు మనం తప్పటాల్సిన అంశాలు ఏమి లేవు. డిఎస్సి అనేది ఎలక్షన్ మేనిఫెస్టో. రేపు మరి డిసెంబర్లో నవంబర్లో డిఎస్సి 16,000 పోస్టులకి డిఎస్సి నోటిఫికేషన్ కూడా రాబోతుంది. టీచర్ల కొరత మరి దాదాపుగా ఆ డిఎస్సి తర్వాత ఉండదనే నమ్మకం నాకుంది.
గుంటూరు నగరంలో నోబుల్ టీచర్స్ అసోసియేషన్ ద్వారా ఈ రాష్ట్ర ప్రథమ కార్యవర్గ సమావేశం గుంటూరులోని ఏపీ ఎన్జిఓలో పెట్టడం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్రంలోని 25 జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరూ హాజరైనారు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ప్రభుత్వం యొక్క విద్యారంగాన్ని బలోపేతం చేయడం కోసం నోబుల్ టీచర్స్ అసోసియేషన్ పక్షాన మనం చేయాల్సిన కార్యక్రమాలు. గత 5 సంవత్సరాలు చూసినట్లయితే విద్యా వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేయడం జరిగింది మిత్రులారా. ఏ ఉపాధ్యాయుడు కూడా ప్రశాంతంగా ఉండే పరిస్థితి లేదు. గత 5 సంవత్సరాల్లో విద్యా వ్యవస్థ మొత్తం కూడా కుటిలమైపోయి ఈ రాష్ట్రాన్ని మరి కూటమి అధినేత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి పథం తీసుకెళ్ళడం కోసం ఉపాధ్యాయులందరూ కూడా ఏకతాటిపై రావడం జరిగింది మిత్రులారా. మరి అలాంటి ఈ కూటమి నాయకులు ఈ రోజున ప్రభుత్వ పాఠశాల బలోపేతం చేసే దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నింటికి కూడా మా నోబుల్ టీచర్స్ అసోసియేషన్ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, అలాగే మద్దతు కూడా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో విద్యావ్యవస్థను బలోపేతం చేయడం కోసం అన్ని జిల్లాల్లో మా నోబుల్ టీచర్స్ నాయకులు కూడా కంకణం కొట్టుకొని విద్యా వ్యవస్థను బలోపేతం చేయడం కోసం మేము చేయాల్సిన కార్యక్రమాలు, ముఖ్యంగా 3, 4, 5 తరగతులు గత ప్రభుత్వం విలీనం చేసింది. 3, 4, 5 తరగతుల వల్ల పిల్లలు 3వ తరగతి పిల్లడు 3 కిలోమీటర్లు ఎట్లా వెళ్ళగలడు? అది సాధ్యపడే విషయం కాదు. కాబట్టి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పిన విధంగా త్వరలో ఈ 117 జీవో రద్దు చేసి మళ్ళా విద్యార్థుల ముందర కూడా 3, 4, 5 తరగతి విద్యార్థులు వెనక్కి వచ్చే విధంగా వారు వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభిస్తూ ఉన్నారు. అలాగే ఈసారి 10th class exams రాసే విద్యార్థులు తెలుగు మీడియం రాసే పిల్లలు ఉన్నారు కొంతమంది. కానీ వాళ్ళు గత ప్రభుత్వం 8th వరకు ఇంగ్లీష్ మీడియం చదివించి, తెలుగు మీడియం చదివించి 9th 10th Telugu medium English medium రాయమంటారు వాళ్ళని. వాళ్ళకి అంత సాధ్యపడే విషయం కాదు. ఆ విషయం కూడా త్వరగా తేల్చని మేము గవర్నమెంట్ కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆ విద్యార్థులు 8th దాకా తెలుగు మీడియం చదివారు, 9th 10th కష్టం అవుతుంది రాయాలంటే. సో ఆ విషయం కూడా విద్యాశాఖ మంత్రి దృష్టిగా తీసుకెళ్తున్నాం. ఈరోజు
రాష్ట్ర కార్యవర్గ ఎన్నిక తాత్కాలిక అడ్హాక్ కమిటీని మన మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయంలో mlc ashok babu గారు, ఎక్స్ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ గారు, ఉపాధ్యాయ సంఘ సీనియర్ నాయకులు సుభాష్ చంద్రబోస్ గారి సమక్షంలో వివిధ జిల్లాల నుంచి వచ్చేసిన వందలాది మంది ఉపాధ్యాయ సంఘ నాయకుల సమక్షంలో ఈ బాడీని నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా, హైమారావుని ప్రధాన కార్యదర్శిగా, రెడ్డి రమేష్ గారిని గౌరవ అధ్యక్షులుగా, జె శ్రీనివాసరావు గారిని ఆర్థిక కార్యదర్శిగా, అలాగే మన బాబుమూర్తి గారిని నోబుల్ అది ఎంటీఎస్ రాష్ట్ర కన్వీనర్గా ఎన్టీఏ తరఫున నియమించడం జరిగింది. ఈరోజు 3 నెలల తర్వాత రాష్ట్రంలో వివిధ జిల్లాలు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులను మేము పర్యటించి అక్కడ జిల్లా శాఖలను ఏర్పాటు చేసుకుంటూ సంఘ బలోపేతం నిమిత్తం అందరికీ అన్ని జిల్లాలకు కూడా సభ్యత్వ పుస్తకాలను పంపించి ఈరోజు ఇక్కడ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఏ ఏ జిల్లాల్లో పురోగతి ఎలా ఉంది, ఎవరు ఎంత మేరకు ఇచ్చిన లక్ష్యాలను సాధించారు, ఇంకా నిర్మాణంలో <clears throat> లోపాలున్న జిల్లాలేంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా మా అంతర్గత విషయాలు మాట్లాడుకోవడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులను చూసినట్లయితే ఉపాధ్యాయులు మిగతా అన్ని వర్గాలు సంతోషంగా ఉన్నాయి. గత 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో విద్యాశాఖ, విద్యారంగం నిర్వీర్యమైన పరిస్థితుల్లో ప్రతి ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయురాలు కూడా ఈ ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వస్తే ఎవరు ఈ రాష్ట్రంలో ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు, కనీసం నివాసం కూడా ఉండే పరిస్థితి ఉండదు అనే ఉద్దేశంతో ప్రాణాలకు తెగించి పోస్టుల బ్యాలెట్ కోసం అర్ధరాత్రి 2 గంటల వరకు, 3 గంటలు కూడా వెయిట్ చేసి, గతంలో ఓటేయడానికి రమ్మంటే మేము ఇప్పుడు రాలేము సార్, ఇంట్లో పని ఉంది అది ఇది అని చెప్పిన మహిళా ఉపాధ్యాయులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మా ఓటు మాకు ఇవ్వండి, ముందు ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించాలని నినదించి ఈ 2 లక్షల మంది ఉపాధ్యాయులు 20 లక్షల మంది ప్రజల్ని చైతన్యవంతులు చేసి ఈ కూటమికి మహా మంచి మెజార్టీతో అధికారం రావడంలో మా ఉపాధ్యాయుల కృషి కూడా మరోలేనిది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత సంతోషంగా ఉన్నారా అంటే కొన్ని విషయాల్లో సంతోషంగా ఉన్నాం, కానీ ఇంకొన్ని విషయాల్లో సమస్యలు అక్కడే. ఏదైతే మాకు విద్యాశాఖ మంత్రి గారు పాదయాత్రలో మేము కలిసినప్పుడు మన ప్రభుత్వం రాగానే జీవో 117 రద్దు చేస్తామన్నారు, దానికి కట్టుబడి ఉండాలని, వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము అనేకసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, అధికారులు కలవడం జరిగింది. జీవో 117 రద్దు చేయకపోగా దానికి అనుగుణంగా ఏదైతే విధానాలు వాటిని పాటిస్తూ వర్క్ అడ్జస్ట్మెంట్ పేరుతో రాష్ట్రంలో వివిధ ఉపాధ్యాయులను వాళ్ళు పనిచేస్తున్న పాఠశాలలో వాళ్ళకి సంబంధం లేకుండా ఎస్జిటిల్ని తీసుకెళ్ళి హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్లుగా, లేకపోతే ఇక్కడ పనిచేస్తున్న తెలుగు ఉపాధ్యాయుని తీసుకెళ్ళి ఇంగ్లీష్ మీడియంలో సైన్స్ చెప్పమంటాం, హిందీ ఉపాధ్యాయుని తీసుకెళ్ళి లెక్కలు చెప్పమంటే, ఇటు ఉపాధ్యాయ ఉన్నత విద్యాధికారులు రకరకాల అడ్డగోలు నిర్ణయాలు తీసుకోవడం ఫలితంగా ఈరోజు రాష్ట్రంలో ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా ఆవేదనతో ఉన్నారు. అయితే ప్రభుత్వం వచ్చి కొద్ది కాలమే అయింది కాబట్టి మన విద్యాశాఖ మంత్రి కూడా అనేక సమస్యల మీద సమీక్ష నిర్వహిస్తూ బిజీగా ఉన్నారు కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లాలని భావిస్తున్నాం. ఖచ్చితంగా మేమైతే ఏదైతే కోరుకుంటున్నామో గత ప్రభుత్వంలో ఏ రకంగా అయితే ఉపాధ్యాయులకి విద్యాశాఖకి నష్టం జరిగిందో అది మళ్ళా ఈ ప్రభుత్వంలో పునరావృతం కాకూడదు. ఇదే విధంగా కనుక విద్యాశాఖ అధికారులు డిఈఓలు కూడా ఇష్టం వచ్చినట్టుగా కింద ఉపాధ్యాయుల్ని వేధించడం, రకరకాల చిన్న చిన్న కారణాలకి ఒక మండలంలో రీసెంట్గా 9-1 నుంచి 9-5 మంది వచ్చిన మొత్తం ఉందే 200 మంది ఉపాధ్యాయులు అయితే 150 మంది ఉపాధ్యాయులను ఎంఆర్సీకి సంజాయితీ పత్రాలు రాసామండి. 9-1కి ఎందుకు వేసారు మీరు హాజరు? 8:59కి వేయాలి కదా. అంటే ఒక్క నిమిషం, 2 నిమిషాలకి, 3 నిమిషాలకి లేట్ అయిన వాళ్ళు కూడా ఈ విధంగా చేయటం అనేది మరోసారి మళ్ళా మాకు ప్రవీణ్ ప్రకాష్ని గుర్తుకు తెస్తుంది. కాబట్టి విద్యాశాఖ అధికారులు, ఉన్నతాధికారులు తమ ప్రవర్తన మార్చుకోకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో తీవ్ర ఆందోళనకి నోబుల్ టీచర్స్ అసోసియేషన్ దిగుతుందని ఈ సమావేశం సందర్భంగా మీడియా మిత్రులకు తెలియజేసుకుంటూ.